అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈసారి నుంచి పన్నెండేళ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్ అయితే మంజూరు చేయడానికి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. నెలకు ఈసారి నుంచి ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక పన్నెండేళ్ల సర్వీస్కే పూర్తి పెన్షన్ కనీసం నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు మంజూరు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘం తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పుడు సెవెంత్ పే కమిషన్ అమల్లో ఉండగా త్వరలోనే అందుబాటులోకి ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి అయితే రాబోతుంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆస ఆసక్తిగా ఈ కొత్త పీఆర్సీ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. ఇక్కడ ఉద్యోగులకు కనీస జీతం, పెన్షనర్లకు కనీస పెన్షన్ భారీగా పెరుగుతుందని చెప్పవచ్చు. సాధారణంగా ఈ ఏడాది చివరికల్లా ప్రస్తుత వేతన సంఘం గడువు ముగుస్తున్నా వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి కొత్త వేతన సంఘం అమలు కావాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఇప్పటికీ వేతన సంఘానికి సంబంధించి ప్యానెల్ కూడా ఏర్పాటు చేయలేదు. అయితే వేతన సంఘం ఏర్పాటును జనవరిలోనే ప్రకటించినప్పటికీ ఇంకా కమిటీ నియమించలేదు, విధి విధానాన్ని ఖరారు చేయలేదు. తాజాగా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ కమిషన్కి చైర్మన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పద్దెనిమిది నెలల సమయం కూడా ఇచ్చారు. నిన్న కేంద్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. సాధారణంగా కమిషన్ ఏర్పాటై రిపోర్ట్ సమర్పించేందుకు పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల వరకు సమయం పడుతుంది. సో కాబట్టి ప్రభుత్వ సదరు సిఫార్సును సమీక్షించి ఆమోదించి అమలు చేసేందుకు మరో ఏడాది పట్టొచ్చు కొత్త పీఆర్సీకి సంబంధించి. దీంతో రెండేళ్ల వరకు కొత్త వేతన సంఘం అమలయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పుడు అమల్లోకి వచ్చినా కూడా జీతభత్యాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు వేస్తున్నారు. ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు ఎక్కువ మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పెన్షనర్లకు కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఉండగా ఎనిమిదో వేతన సంఘం కింద దీన్ని నెలకు ఇరవై ఐదు వేలకు పెంచే అవకాశం ఉందని కేంద్రం పరిశీలిస్తుంది. దాదాపు ఇదే ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలు రిపోర్ట్స్ కూడా ఇంతే పెరగాలని సూచిస్తున్నాయి. ఇంకా రిటైర్మెంట్ తర్వాత పూర్తి పెన్షన్కు అర్హత పొందే సర్వీస్ కాలాన్ని కూడా పదిహేను ఏళ్ల నుంచి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని మరో ముఖ్యమైన వాదన వినిపిస్తుంది. ఈ సంస్కరణ కూడా దాదాపు ఖరారైందని తెలుస్తుంది. దీంతో పూర్తి పెన్షన్కు సంబంధించి ప్రస్తుతం ఉన్న సమయం కంటే కాస్త ముందుగానే తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తున్నందు వీలు కల్పిస్తుంది. పెన్షన్ ప్రాసెసింగ్ను కూడా మరింత సింప్లిఫై చేసేందుకు, పారదర్శకత పెంచేందుకు యూపీఎస్సీ సరళీకృతం చేయాలని కేంద్రం సూచిస్తుంది. ఇక జీతభత్యాలు నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకంగా ఉంటుందని చెప్పవచ్చండి. ఇది one point eight three to two point four six మధ్య ఉండే అవకాశం ఉంది. ఇది ప్రస్తుత కనీస జీతం పెన్షన్పై ఎన్ని రెట్లు ఉంటుందో చెబుతుంది. దీంతో ఉద్యోగులకు టేక్ హోమ్ శాలరీ పెరుగుతుంది. ఇంకా ఇదే సమయంలో అధిక గ్రాట్యుటీ చెల్లింపులు, పెద్ద మొత్తంలో ప్రావిడెంట్ ఫండ్ కంట్రిబ్యూషను అందుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి దీన్ని కేంద్రం ఎప్పుడు ప్రకటిస్తుందో వేచి చూడాల్సి ఉంటుంది.